శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అధ గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
త్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః.
దీపత్వం బ్రహ్మరూపేసి జ్యోతిషాంతర్భ్యః సౌభాగ్యం దేహి పుత్రాం చ దేహం సిద్ధి.
సౌభాగ్యం చ సర్వాన్ కామాంశ్చ దేహి. మీ చేసే ప్రక్రియలన్నీ ఒక పంచపాత్రలో దేవుడి
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః.
దాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఇప్పుడు
శ్రీ మహాలక్ష్మి అట సింగ. ఓం భూం భూః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో ప్రచోదయాత్.
మనం ప్రాణాయామం ప్రాణాయామాన్ని
ఓం భూం భూః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో ప్రచోదయాత్.
ప్రాణాయామం చేసి పూరకం కుంభకం చైవ. ఇప్పుడు మనం సంకల్పాన్ని చెప్తాం.
ప్రాణాయ మమ ఉప ఉత్పత్త దురిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి పార్వతీదేవి ఓం సరస్వతీదేవ్యై నమః.
క్షేత్రద్వారా శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ
గోత్రం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్వేద ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీ మహా సరస్వతి మహాకాళీ నమస్వర మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. శ్రీమాత్రే నమః. కుంభమహాశిష్ట స్వర్ణాభ్రష్ట పరంగతాక్షి మాతర్నమామి కమలయం కమయపనీయశోషమగాయనాయ పుత్రీం.
స్వర్వారుకమివ చారుకళాపృతాం శ్రియం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాభిరామం.
ఓం ప్రకృతే నమః.
మహాలక్ష్మీదేవి నమః.
ఓం వికృతే నమః.
ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ని మనసా సమర్పయ పరమేశ్వరుడికి చదువుకోండి.
ఓం విద్యే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శబ్దాయ నమః. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్ష లబ్ధవిదరం బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం ముకుంద ముకుంద ప్రియం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు రక్ష కమలవాసిని.
అందులో చాలా శ్రద్ధగా చేయండి. ఎలా చేయాలి అనేది కూడా పట్టుదల చూపిస్తూ పద్మే పద్మకరాం ప్రసన్నవదనాం అభయం ప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిర్భిర్యుక్తాం సదాశక్తిభిः సరసిజనయనే సరోజహస్తే మనోజ్ఞే త్రిభువనభూతికరీం ప్రసీద మహ్యం.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం. ఇప్పుడు దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకాన్ని చదవండి.
ధూపమార్గ్రాపయామి. ధూపమార్గ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమః.
జగచ్చక్షుస్వరూపం చ ప్రాణరక్షణ
దీపం దర్శయామి.
ధూపదీపానంతరం.
ధూపదీపానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఈలోపు పాలు నైవేద్యానికి పాలు పరమాణం. శుక్రవారం లక్ష్మీదేవి సరస్వతీదేవి వసంత పంచమి రోజు అమ్మవారికి పరమాణం నైవేద్యం. శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి అట శ్రీమహారలే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. పరమాణంలో నెయ్యి, వేగించిన జీడిపప్పులు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగ మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకో. కమల సంజాత నీవు కమలము నీవైతేను. నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే స్వహ అపానాయ స్వహ మంచ మధ్య పానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచనీయం సమర్పయామి. ఓం శ్రీ గం గణేశాయ నమః, గం గణపతే నమః. మంచి ముత్యం మేలి పగడం పచ్చకర్పూరం పచ్చకర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే. బంతులు శామంతులు ఆ తల్లి కురులను తురవగా ఆ సన్నజాజులు సీమలు విహరించగా ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా ఆ బుగ్గలొలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా ఆ కలల చూసి శ్రీనివాసుడు మెచ్చగా ఆ పరవశాన శ్రీదేవి మురియగా. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే. ఓం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మీదేవి నమః. మంత్రపుష్పం సమర్పయామి.
మహాలక్ష్మీదేవియే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఛత్రశామరగీతం నృత్యం సమర్ప మంత్రహీనం క్రియాహీనం శక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదాస్తు మే. మహాలక్ష్మీదేవత సుప్రసన్న భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వతీదేవి నమః. వసంత పంచమి రోజు మా ఇంట్లో పూజ అండి. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమః.